Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు చేప సొనతో చాలా సింపుల్గా టేస్టీగా వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ముందుగా చేప సొన వేపుడు తయారు చేసుకోవడానికి చేపలో వచ్చిన సొనను సాల్ట్ వాటర్లో వేసి కడిగి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకున్న తర్వాత ఈ పాన్ పైన మూత పెట్టుకుని సన్నని మంట మీద 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 20 నిమిషాల పాటు ఉడికించుకున్నట్టయితే చేప సొన ఒక పక్క బాగా ఉడుకుతుంది. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. మూత పెట్టి మరో 10 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చేప సొనను వాటర్ లేకుండా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చిన్న కప్పు దాకా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం, పావు టీ స్పూన్ దాకా చేపల మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చేప సొన కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేటట్టు ఇలా గరిటెతో కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 15 నిమిషాల పాటు వేగించుకోవాలి. చేప సొన వేపుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మరో 2 నిమిషాల పాటు వేగించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే చేప సొన వేపుడు రెడీ అవుతుంది. ఇలా తయారు చేసుకునే చేప సొన వేపుడును అన్నంలో కలుపుకుని తిన్నా బాగుంటుంది. లేదంటే ఈ చేప సొన వేపుడులో నిమ్మరసం పిండుకుని మామూలుగా తిన్నా కూడా ఈ చేప సొన వేపుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.